Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 95వ కీర్తన 7వ వచనం చివరి భాగం. నేడు మీరు ఆయన మాట ఆలకించిన ఎడల ఎంత మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, ఆయన మాటను మనము అంగీకరిస్తే మనకి ఎంత మేలు. ఈ మాట చదువుతున్నప్పుడు లేక ధ్యానిస్తున్నప్పుడు దేవుని మాటకు లోబడిన వారు అనేక మంది మేలును అనుభవించారు. దేవుని మాటను అంగీకరించినటువంటి వారు లేక విధేయత చూపించినటువంటి వారు ఎన్నో బాధలను, శ్రమలను, ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కొన్నట్టు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచిన విశ్వాస జీవితంలో మనము ప్రయాణం చేస్తూ ఉన్నాం. కనుక ఈ ప్రయాణ జీవితంలో దేవుని మాటను మనము అంగీకరించేవారిగా ఉండాలి. దేవుని వాక్యముకు లోబడేవారిగా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క మేలును మనము పొందుకోగలుగుతాం. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఏమిటంటే, మునుపటి కంటే అధికమైన మేలు మీకు అనుగ్రహిస్తాను అని. కనుక దేవుని జనాంగమా, ఈరోజు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనము మేలును పొందుకోవాలంటే, అధికమైన మేలును మనకు దేవుడు అనుగ్రహించాలంటే ఆయన మాటను అంగీకరించే మనసు మీకు, అలాగే ఈ వాక్యం వింటున్న ప్రజలకు, వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నాకును ఉంటే దేవుడిచ్చే మేలును మనము పొందుకోగలుగుతాం. చాలామంది అంటారు, నా జీవితంలో మేలు కలగడం లేదండి అని. కానీ దేవుని వాక్యమునకు విధేయత చూపకుండా, దేవుని వాక్యమును అంగీకరించకుండా తమ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు మేలులు రమ్మంటే రావు కదా. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన మాటను అంగీకరిస్తే మేలు కలుగజేస్తానని. అటువంటి వాక్యమును మనము వినకుండా పెడచెవిన పెట్టి నాకు మేలులు కావాలంటే అసాధ్యము అని నేను చెప్తూ ఉన్నాను. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మేలులు దేవుడు అనుగ్రహించాలి అంటే నువ్వు దేవుని వాక్యమును అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే అంగీకరిస్తావో నీ జీవితంలో మేలులను నువ్వు చూడగలుగుతావు. దావీదు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ దేవుని వాక్యమును లోబడే వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. అందుకే దావీదు గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటో తెలుసా? దావీదు నా హృదయానుసారుడైన మనుషుడు, లేక నా ఇష్టానుసారుడైన మనుషుడు. ఎందుకు ఈ మాట దేవుడు సెలవిస్తున్నాడంటే, దావీదు దేవుని మాటను అంగీకరించినటువంటి వ్యక్తి. ఏ యుద్ధానికి వెళ్ళినా ఎఫోదు ధరించుకుని దేవుని దగ్గర ప్రార్థన చేసి, ప్రభువా వెళ్ళమంటావా లేదు అని అడిగి, దేవుడు వద్దు అంటే ఆగిపోయేవాడు, వెళ్ళు అంటే వెళ్ళేవాడు. అంటే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క మాటను అంగీకరించి నడుచుకునే వ్యక్తిగా మనము దావీదును చూస్తూ ఉన్నాం. కనుక దావీదు జీవితంలో అనేకమైన మేలులను పొందుకున్నట్టు మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, తను ఒంటరి అయిపోయినప్పుడు, తన భార్య పిల్లలు ఎవరూ లేనప్పుడు కూడా వారి గురించి దేవుని దగ్గర అడుగుతారు, అయ్యా మరి వారిని శత్రువులు చెరతీసుకు వెళ్ళిపోయారు, వాళ్ళని నేను పట్టుకోగలనా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నువ్వు వెళ్ళు, వాళ్ళని నువ్వు సంపాదించుకుంటావన్నప్పుడు 3 రోజుల ప్రయాణం అంత దూరం ప్రయాణం చేసి వారిని దావీదు దక్కించుకున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఉన్న ప్రతి లోటు నుండి, ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి కష్టం నుండి నువ్వు విడిపించబడాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటో తెలుసా? ఆయన యొక్క మాట అంగీకరించాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన మాటకు విధేయత చూపించాలని విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నిజమే ప్రభువా, నీ మాటను అంగీకరించినప్పుడు, నీ మాటకు లోబడినప్పుడు నీ దీవెనలు మెండుగా కుమ్మరిస్తానన్న వాగ్దానం చేస్తావు. ఆ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీ బిడ్డలు ఎంతమంది అయితే నీ మాటను అంగీకరించడానికి ఇష్టపడుతున్నారో వారి జీవితంలో నువ్వు